మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ప్రభు మహాకృపను బట్టి ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. వాగ్దానం అంటే ఏమి లేదండి, మరి నిష్ఠూరముతోటి, నిట్టూర్పులతోటి, నిరాశలో, ఏమీ తోచని స్థితిలో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, ఏంటి ప్రభు నా బ్రతికి ఇలా అయిపోయింది, నన్ను ఆదరించేవారు ఎవరూ లేరు, నాకంటూ ఒక ఓదార్పు మాట ఉంటే బాగుండు, నన్ను ఎవరైనా ఓదారిస్తే బాగుండు అని అనుకున్నప్పుడు మనుషులు ఎవరైనా వచ్చి పోనీలేమ్మా ఏముందిలే అది ఇదని నీకేదైనా చెప్పినా కూడా ఆదరణ కలగదండి. కానీ సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, శ్రీమంతుడు, అన్నిటికీ ఆధారభూతుడైనటువంటి దేవాతి దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కాబట్టి ఆయన ఒక్క మాట మాట్లాడితే మనకి ఎంత ఓదార్పు ఉంటుందంటే చాలా నెమ్మది కలుగుతుంది. అట్టి వాక్కును రిలీజ్ చేసేది ఈ వాగ్దానాల కార్యక్రమం. కాబట్టి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవడానికి ముందు మనపూర్వకంగా, హృదయపూర్వకంగా మనసులో అనుకొని ఈ వీడియో చూడాలని ప్రభునామలో మనవి చేస్తూ మరి చూద్దాము. చూడండి, యెషయా గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనంలో చూద్దాము. మొదటి లైను, రాబోవు దినముల్లో యాకోబు వేరు పారును, ఇజ్రాయేలు చిగుర్చి పూయును. ఇజ్రాయేలు చిగిర్చి పూయును. ఇక్కడ మనకి దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అంటే రాబోవు దినముల్లో నువ్వు ప్రజెంట్ చాలా దుఃఖంలో ఉన్నావేమో, చాలా కన్నీటిలో ఉన్నావేమో, చాలా వేదనలో నలిగిపోతూ, మానసికమైన ఒత్తిడి, ప్రశాంతత లేక మైండ్ అంతా హీటెక్కిపోతూ, ప్రతి ఆలోచన కూడా మరి ఎంతో నిన్ను భయాందోళనకి గురి చేస్తుందేమో, అన్ని ప్రతికూల పరిస్థితులేనేమో, ఎటు చూసినా కూడా నెమ్మది లేని స్థితి, ఎటు చూసినా పోరాటాలు, ఎప్పుడు ప్రభువా నాకు విడుదల అంటూ వేదనలో, కన్నీటిలో, దుఃఖంలో నలిగిపోతున్నావేమో. అయితే దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానములు రాబో దినములు, నీ నీ ముందు ఇక రాబోయేటటువంటి సమయం అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఇక నువ్వు అనుభవించబోయేటటువంటి మరి ఆ యొక్క దినములన్నీ ఎలా ఉండబోతున్నాయి అంటే అవి చాలా నీకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని కలిగించే విధముగా ఉండబోతున్నాయి. అందుకే నీవు వేరు పారి ఏ విషయంలో తాత్కాలికంగా ఉన్నావో, నిలబడలేకపోతున్నావో, చంచలంగా ఉన్నావో, అటు ఇటు కుటుంబ పరిస్థితులు అటు ఇటుగా ఉండి ఆ ఏమి దిక్కుతోచని కుటుంబ స్థిర స్థిరత్వం లేకుండా, మరి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా, కుటుంబ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందేమో, పరిచర్య అస్తవ్యస్తంగా ఉందేమో, ఉద్యోగం అస్తవ్యస్తంగా ఉన్నదేమో, నీ చుట్టూ అనేకమైనటువంటి సంచలనంగా మరి అచంచలంగా ఉన్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, రాబోవు దినముల్లో నీవు వేరు పారి. వేరు పారటం అంటే అండి, ఒక చెట్టుని మనం పెట్టినప్పుడు అది పైకి ఆ గ్రోత్ అయ్యే కొంది లోపల వేరేమవుతుందంటే అది స్ట్రెంత్ ఆన్ అవుతూ లోపల మరి వ్యాపిస్తూ పైన కాండానికి అది బలమైనటువంటి సపోర్ట్ గా ఉంటుంది. సో ఆ విధంగా నువ్వు వేరు పారి కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్లు కూడా ఎలా ఉంటాయంటే లోపల మొత్తము కూడా బలాన్ని ఏర్పాటు చేసుకుంటాయి, పట్టుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. ఆ విధంగా నీ జీవితంలో రాబో అన్ని విషయాల్లో, నీ కుటుంబ విషయంలో, ఆర్థిక విషయంలో, ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో, అన్ని పరిచర్యల్లో, అన్ని విషయాల్లో నువ్వు రాబో దినముల్లో వేరు పారును, వేరు పారి ఎలా ఉంటావంటే నువ్వు అన్ని విధాలు కూడా చిగుర్చి పూయబోతున్నావు. చిగుర్చి, చిగుర్చి అంటే ఒక మొద్దు మోడు బారి ఉన్నప్పుడు ఆ చిగురు మీద చల్లని జల్లు పడితే, వాక్యం అనే జల్లు పడినప్పుడు అది ఏ విధంగా అయితే మోవ వేస్తూ ఒక చెట్టుగా మారిపోతుందో ఆ విధంగా నీ జీవితంలో మోడు బారిన నీ జీవితంలో కొంతమంది అంటూ ఉంటారు, ఈ వివాహం అయిందండి, నా జీవితమే మోడు బారిపోయింది, నా జీవితానికి ఏమీ లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఏమీ లేదు, నా జీవితమే మోడు బారిపోయింది. మోడు బారిన జీవితాలను ఆయన చిగురింప చేయబోతున్నాడు. రాబో దినముల్లో నీకు వేరు పారి చిగుర్చబోతున్నావు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది నిరాశల్లో, నిస్పృహల్లో, కుటుంబ విషయాల్లో అస్తవ్యస్తంగా, స్థానిక సంఘాలలో అస్తవ్యస్తంగా మూడు బారిన జీవితాల్లో ఉన్న బిడ్డలకు నాయన మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. రాబో దినములన్నీ బ్లెస్సింగ్ డేస్ అని, రాబో దినములన్నీ ఆశీర్వాదకరంగా ఉంటాయని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీవు రాబో దినముల్లో చిగుర్చబోతున్నావని, రాబో దినముల్లో నీవు అద్భుతకరమైన మేలు పొందబోతున్నావని, రాబో దినముల్లో నీవు స్థిరపరచబోతున్నావని, రాబో దినముల్లో నువ్వు వేరుపరచబోతున్నావని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ కుటుంబాల్ని కట్టండి అయ్యా. అనేక రకాలైనటువంటి మానసికమైన ఒత్తిడి నుంచి ప్రజలకు విడుదల దయచేయండి అయ్యా. పరిచర్యలను కూడా మీరు స్థిరపరచండి అయ్యా. సంచలంగా ఆత్మలు అటు ఇటు నాయన పరుగెడుతూ ఆ స్థిరత్వం లేని ఆత్మలను నాయన సంఘాలలో మీరు స్థిరపరచండి తండ్రి. మానసికమైన ఒత్తిళ్లతో ఏ ఆలోచన ఏది తేల్చుకోలేక, ఏది చేయాలో అర్థం కాక అయ్యా కొట్టుమిట్టాడుతున్న ప్రజల జీవితాల్లో మానసికమైన స్థిరత్వము దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, యవ్వన బిడ్డలను ఆశీర్వదించండి, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, వైరల్ ఫీవర్స్ నుంచి విడుదల దయచేయండి తండ్రి, కుటుంబ కలహాల నుంచి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.